హలో అండి, అందరికీ మొదటి శ్రావణ శుక్రవారం శుభాకాంక్షలండి. విజయవాడ అంటే అందరికీ తెలిసేది కొండపైన అమ్మ, కిందన కమ్మ. ఇదే చాలామందికి తెలుసండి. కానీ విజయవాడలో ఉండే వాళ్ళకు కూడా చాలామందికి తెలియని విషయం ఏంటి అంటే కనకదుర్గ అమ్మవారి పుట్టినిల్లు అండి. ఇప్పుడు నేను పెట్టే ఈ వీడియో కనకదుర్గ అమ్మవారి పుట్టినిల్లు అండి. అంటే ఇది ఎక్కడ ఉంటుంది అంటే Vijayawada one town police station పక్కనే రావి చెట్టు కిందన ఈ అమ్మవారు ఉంటారండి. అమ్మవారిని చూసామంటే మనం ఏదో బాధలు కష్టాలు ఏదైనా షేర్ చేసుకుందాం, అమ్మవారికి ఏదైనా చెప్పుకుంటే మనసు హాయిగా ఉంటుంది అని వెళ్తామండి. కానీ అమ్మని మీరు దగ్గరుండి చూశారు అంటే అన్నీ మర్చిపోతామండి. నిజానికి అన్నీ మర్చిపోయి అమ్మ దుర్గమ్మ చల్లగా చూడమ్మా ఈ ఒక్క మాట మనం ఉన్నంతసేపు అంటూ ఉంటామండి. అమ్మ స్మైల్ అసలు మన కష్టాలను బాధలను అన్నింటినీ మర్పింపచేస్తుందండి. ఒక్కసారి ఈ అమ్మ దగ్గరికి వచ్చామంటే ప్రతి శుక్రవారం వెళ్ళాల్సిందే అండి. అంత అయస్కాంతత్వం అండి అమ్మ మొహం. మణిద్వీపంలో నాకు ఎప్పుడూ ఒక అమ్మని చూస్తే గుర్తొస్తుందండి. కోటి సూర్యుల ప్రచండ కాంతులు, కోటి చంద్రుల చల్లని వెలుగులు, కోటి తారకల వెలుగు జిలుగులు, మణిద్వీపానికి మహానిధులు. అలాగే అచ్చంగా చూడండి అమ్మ ఎంత దేదీప్యమానంగా వెలిగిపోతున్నారు. ఒక్కసారి మీరందరూ వన్ టౌన్ పోలీస్ స్టేషన్ పక్కనే ఉన్న అమ్మవారి పుట్టినిళ్ళ దగ్గరికి తప్పకుండా రండి, అమ్మని దర్శించుకోండి. ఈ పోలీసు వాళ్ళే ప్రతి ఆషాఢంలో అమ్మకి సారి తీసుకెళ్తారు. అలాగే దసరాకు కూడా అమ్మకి సారి తీసుకెళ్ళిన తర్వాతే మిగతా వాళ్ళందరూ తీసుకువెళ్తారండి. ఈ పోలీసు వాళ్ళే అమ్మకి పుట్టినిల్లండి. నేను చాలా ఎగ్జైట్ అవుతున్నాను అమ్మ కోసం మాట్లాడుతుండగా, మాటలు తడబడుతున్నాయండి, క్షమించండి. నా కోరికంతా మీరెవరైనా ఈ వీడియో చూసి లోకల్లో ఉండే వాళ్ళైతే తప్పక రండి. జై దుర్గా.